మామూలుగా మొగుడు చచ్చి ఒకడు ఏడుస్తుంటే రంకు మొగుడు వచ్చి రాయేసాడంట అని మన పెద్దోళ్ళు బాగా సామెత చెబుతుంటారు. ప్రస్తుతం మన కృష్ణారెడ్డి కొద్దిగా వైసీపీలో యాక్టివ్గా పనిచేసి జగన్మోహన్ రెడ్డి అంటే నా గుండు, నా జగన్మోహన్ రెడ్డి గారు నా గుండెకాయి, ఆయన కోసం నేను ఏదేం చేస్తానంటూ పెద్ద ఎత్తున చెలరేగి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ లోకేష్ని వాళ్ళందరినీ ట్రోల్ చేస్తూ ఒక సోషల్ మీడియా యాక్టివిటీగా బాగానే వైసీపీ తరఫున పనిచేశాడు. పాపం అయితే అన్ఎక్స్పెక్టెడ్గా మనోడికి బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో అమెరికాలో అతనికి హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోవడంతో మెడికల్ ఎక్స్పెన్సెస్ చాలా హెవీ అవడంతో వైసీపీలో కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు అతని కోసం ఫండ్ రైజ్ చేశారు. అయితే పాపం పదమూడు పర్సంటేజ్ అంటే అతనికి ముప్పై వేల డాలర్లు కావాల్సి ఉంటే కేవలం పదమూడు వేల డాలర్లు మా పదమూడు పర్సంటేజ్ అంటే మూడు వేల రెండు వందలు మూడు వేల మూడు వందలు మాత్రమే ఆయనకి డాలర్లు డబ్బులు వసూలు అయినాయి అనమాట. అయితే ఈ మధ్య ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒకడు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. అతను అసలు బతుకుతాడో లేదో నమ్మకం లేదు, కానీ ఈ మధ్య స్పందిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి సాంగులకి, అంటే జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ముద్దు బిడ్డ మా జగనన్న ఇలాంటి పాటలకి మనోడుకి ఆ స్ట్రెస్ అంతా పోయి కూడా ఫ్రీ అవుతున్నాడు అని చెప్పేసి. అంటే వీళ్ళని ఏమనాలి, పిచ్చోళ్ళు అనాలా, మానసిక సైకోలు అనాలా, ఏమనాలి నాకు అర్థం కావట్లే. ఆడు స్ట్రెచ్చర్ మించి కదలలేని పరిస్థితిలో ఉంటే ఆయన్ని పట్టుకొని మేము రోజు జగన్మోహన్ రెడ్డి పాటలు వినిపిస్తున్నాం, వాడికి పాటలకు అతను రియాక్ట్ అవుతున్నాడు. ఒకసారి సోషల్ మీడియాలో ఏం పోస్ట్ పెట్టాడో చూడండి, చూస్తే మనకు అర్థమైపోయింది. ముందుగా అందరికీ కృష్ణా తరపు నుండి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. గట్టిగానే పోరాడుతున్నాడు, మనుషుల్ని ఇంకా గుర్తుపట్టడం లేదు, మాట లేదు, ఫుడ్ కూడా పైపుల ద్వారానే. సో అటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు అతను. పేషెంట్ కండిషన్ వాళ్ళు చెప్పారు. తర్వాత చూడండి, కళ్ళు తెరిచి చూస్తున్నాడు, లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ బాగానే కదిలిస్తున్నాడు, రైట్ సైడ్ ఇంకా లేదు. ఓకే, బ్రెయిన్ సర్జరీ సక్సెస్ఫుల్గా పూర్తయింది. ఇన్సూరెన్స్ ఆరు నెలల క్రితమే ఎక్స్పైర్ అయిన కారణంగా మెడికల్ కేర్ హెల్ప్ కోసం వెయిట్ చేస్తున్నారు. అమెరికాలో ఇన్సూరెన్స్ లేకపోతే ఎక్స్పెన్సెస్తో కూడుకున్నది. మనందరి ఆస్తులు అమ్మినా మెడికల్ బిల్ సగం కూడా కట్టలేము. అవునులే, మనంతా జగన్మోహన్ రెడ్డి ఐదు రూపాయల పేటీఎం కోసం బతికేవాళ్ళం కదా. కృష్ణమోహన్ అన్నతో డిస్కషన్ చేసి గోఫండ్లో టూ ఫిఫ్టీకే పెట్టాం, డాలర్స్ పెట్టారు. అది కేవలం బేసిక్ వైద్యాన్ని మొదలు పెట్టడానికి, కానీ అందులో పది పర్సెంటేజ్ కూడా ఇంకా ఇవ్వలేదు. అంటే రెండు వేల ఐదు వందల డాలర్లు వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేస్తే కనీసం టూ ఫిఫ్టీ డాలర్స్ కూడా ఇవ్వలేదన్నారు. కానీ బట్ ఈ మధ్య కొంతమంది స్పందించారు. సరే, medical care complete work approval అవ్వడానికి ఇంకొక పది రోజులు పట్టేటువంటి అవకాశం ఉంది. అప్పట్లో ప్రోవో అనే సిటీలో ఉండే మెడికల్ కేర్ ఫెసిలిటీ తరలించాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఇప్పుడున్నటువంటి ఎస్టీ జార్జ్ టౌన్లోనే వైద్యం కొనసాగిస్తారు. ఇక ఇది టూకీగా కృష్ణ అప్డేట్ అని చెప్పారు. గడిచిన పది పన్నెండు రోజులుగా గుక్క తిప్పుకోకుండా పనులు. జగనన్న బర్త్డే సెలబ్రేషన్స్ కోసం లండన్ తిరుగుతుండగా కృష్ణ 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 గురించి ఫోన్లో లండన్లో నాలుగైదు రోజులుండి పార్టీ మీటింగ్ చూసుకొని అక్కడి నుండి నెదర్లాండ్ వెళ్ళి jagan బర్త్డే సెలబ్రేషన్లో పాల్గొవాలని ప్లాను. కానీ కృష్ణ కోసం లండన్ నుండి మరుసటి రోజు తిరిగి రావాల్సి వచ్చింది. లండన్ ఇప్పుడు ఈయన పెట్టాడనమాట జరిగినటువంటిది. లండన్ నుంచి కృష్ణ ఉన్న సిటీకి డైరెక్ట్గా ఫ్లైట్ లేని కారణంగా కెనడాకి వెళ్ళి అక్కడి నుంచి కృష్ణ దగ్గరికి రావాల్సి వచ్చింది. మూడు రోజుల్లో అక్కడ నుండి మళ్ళీ డల్లాస్లో జరిగినటువంటి జగనన్న బర్త్డే సెలబ్రేషన్స్కు రావాల్సి వచ్చింది. వీడు మాత్రం తిరుగుతూనే ఉన్నాడు. వాళ్ళ కార్య ఆయనకి ఏమైందనేది పక్కన పెట్టేశాడు. సరే, హాస్పిటల్లో ఉన్న మూడు రోజుల్లో అక్కడ వైద్యుల సలహాల మేరకు వాడికి ఇష్టమైన జగనన్న పాటలు వినిపించటం, మాటలు మాట్లాడించటం చేశాము. ఇప్పటికీ అదే చేస్తున్నారు. కృష్ణకి రీసెంట్గా అరోస్ అనే ఒక అమెరికన్ పరిచయం అయ్యాడు. చాలా చాలా మంచి వ్యక్తి. వాడికి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాడు. రోజు వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చి ప్రేయర్ చేస్తున్నాడు. నిన్న వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చాడు. కృష్ణ కోసం గిటార్ ప్లే చేస్తూ పాటలు పాడుతుంది వాళ్ళ అమ్మాయి. ఇక నవీన్ పుల్లారెడ్డి, అవినాష్ కృష్ణాని కంటికి రెప్పలా చంటి బిడ్డలా చూసుకుంటున్నారు. ఇలాంటి మంచి స్నేహితులు ఉండటం కృష్ణ అదృష్టం. అమెరికాలో ఇంకా రాశాడు, అమెరికాలో మెడికల్ ఎక్స్పెన్సెస్ చాలా కాస్ట్లీ కాబట్టి దయచేసి మనందరం సహాయం చేద్దామని చెప్పాడు. తర్వాత మొదటి రోజు కళ్ళ ముందు జారిపోతారని భయం, కానీ ఇప్పుడు ఖచ్చితంగా కోలుకుంటాడని నమ్మకం, ధైర్యం. ఇక చేయాల్సింది రాబోయే రెండు రోజుల్లో గోఫండ్ని ఉధృతం చేసి స్కిల్ థెరపీ, స్పీచ్ థెరపీ మొదలు పెట్టాలి. అందరం గట్టిగా గుర్తుంచుకోండి, మీరు చేస్తూ మీరు ఉద్యోగం చేస్తున్నా చేయకున్నా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి అని చెప్పేసి పెట్టారు. బాగానే ఉంది, అంతా బాగుంది, వాళ్ళు పెట్టడంలో పెద్ద తప్పు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సాంగ్స్, జగన్మోహన్ రెడ్డి గారి వీడియోలు చూడటం ద్వారా వాడు రికవరీ అవుతున్నాడని పెట్టారు చూసావు. దాన్ని ఎవరిని మాయ చేయటం కోసం, ఎవరిని బ్లేమ్ చేయటం కోసం మరి నాకు అర్థం కావట్లేదు. అతని పరిస్థితి ఏమో సిచ్యువేషన్ చాలా వరస్ట్గా ఉంది, కనీసం కాలు కదల్చలేడు, చేయి కదలలేని పరిస్థితిలో ఉన్నాడు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పి మీరే మెసేజ్లు పెట్టారు. మళ్ళీ ఇవాళ చివరికి లేదు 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 మా అన్న సాంగ్స్ని వింటున్నాడు, కనెక్ట్ అవుతున్నాడు, మనసు కనెక్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సాంగ్స్ అంత బాగా కనెక్ట్ అవుతున్నాయి అన్నమాట మా జగన్మోహన్ రెడ్డి గారిది. ఏది ఏమైనా ఈ మధ్య ఎవరికైనా బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ హార్ట్ స్ట్రోక్స్ వచ్చిన అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సాంగ్స్ వినిపిస్తే తొందరగా క్యూర్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో లేటెస్ట్ వైద్యం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కరోనాకి పారాసెటమాల్, బ్లీచింగ్ పౌడర్ కనుక్కున్నాడు. ఇవాళ పవర్లో లేకపోయేసరికి జగన్మోహన్ రెడ్డి గారి ఎవరికైనా బ్రెయిన్ స్ట్రోక్ కానీ హార్ట్ స్ట్రోక్ కానీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారి సాంగ్స్, జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ఉంటే తొందరగా రికవరీ అవుతారు. వెల్ సెట్ అబ్బా, మామూలుగా లేవు, మామూలు మామూలుగా లేవు. అరే ఏం చేస్తున్నారా మీరు? ఆడి కనీసం పది రూపాయలు వైఎస్ఆర్ ఆఫీస్ నుంచి పది రూపాయలు సహాయం చేయాలా, ఆర్థిక సహాయం చేయాలా, కనీసం ఏం చేయాలా? అలాంటిది ఇలా మాట్లాడుతున్నా కొంచెం ఆలోచన ఉండాలి, మీకు కూడా దిమాక్ ఉండాలి.